లార్డ్స్ వేదికగా జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ మధ్య మూడో టెస్టు మ్యాచ్ టాస్ గెలిచిన ఇంగ్లాండ్ బ్యాటింగ్ ఎంచుకుంది. తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ 83 ఓవర్లలో 4 వికెట్లకు 251 పరుగులు చేసింది. క్రీజులో జో రూట్ 99 పరుగులతో, బెన్ స్టోక్స్ 39 పరుగులతో నిలకడగా ఆడుతున్నారు. ఇక భారత బౌలింగ్లో మన తెలుగు తామర నితీష్ కుమార్ రెడ్డి సంచలనం సృష్టించాడు. రెండు కీలక వికెట్లు తీసి ఇంగ్లాండ్ను కట్టడి చేశాడు. రవీంద్ర జడేజా, జస్ప్రీత్ బుమ్రాలు కూడా చెరో వికెట్ తీశారు. కానీ ఈ మ్యాచ్లో అసలు హైలైట్ ఏంటంటే మన కెప్టెన్ శుభ్మన్ గిల్ నితీష్ను తెలుగులో ఎంకరేజ్ చేసిన సంఘటన. 14వ ఓవర్లో నితీష్ డకెట్ క్రాలీలను అవుట్ చేసినప్పుడు గిల్ బాగుందిరా మామా అంటూ తెలుగులో సూపర్గా సపోర్ట్ చేశాడు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇంగ్లాండ్ బ్యాటర్లు బజ్ బాల్ బదులు సాంప్రదాయ టెస్టు బ్యాటింగ్ తో స్కోరు బోర్డును ముందుకు తీసుకెళ్లారు. డకెట్ క్రాలీ ఆచితూచి ఆడిన నితీష్ వచ్చి డబుల్ బ్రేక్ ఇచ్చాడు. అభిమానులు ఫన్నీగా కామెంట్స్ చేస్తున్నారు, నితీష్ రెడ్డి టీమిండియాకి తెలుగు క్లాసులు చెబుతున్నాడేమో అని. ఈ మ్యాచ్ లో రెండో రోజు ఆట ఇంకా రసవత్తరంగా ఉండబోతోంది. భారత్ ఎలా స్పందిస్తుందో చూద్దాం.